పున్నమరాజు కథానిధికి స్వాగతం. సరసమైన హాస్యానికి చెరగని చిరునామా శ్రీ మునిమాణిక్యం నరసింహారావు గారు రచించిన దాంపత్యోపనిషత్తు. పెళ్ళైనవారు, కావలసిన వారు కూడా తప్పకుండా వినాల్సిన ఈ దాంపత్యోపనిషత్తులో శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు, ధ్వని వ్యంజకాల సమన్వయంతో మునిమాణిక్యం గారు చమత్కారభరితంగా అందించిన ఈ దాంపత్యానుబంధ సూత్రాలు అన్ని తరాలకు ఎప్పటికీ అనుసరణీయాలే. మునిమాణిక్యం సరసరసాత్మక గ్రంథం దాంపత్యోపనిషత్తు రెండవ భాగం వినండి పున్నమరాజు గళంలో. దాంపత్య జీవితం శాంతంగా గడిచిపోవాలంటే ఏమి చెయ్యవలెనో కవులు కథకులు చెప్పగా విన్నావు. ఇప్పుడు నా అనుభవాన్ని బట్టి నేను చెప్పే హితవాక్యాలు విను. అసలు గృహము అంటే ఏమిటో తెలుసుకో బాబూ. నాలుగు గోడలు, కప్పు ఉన్నంత మాత్రాన ఆ ఆవరణ గృహం కాదు. గృహము అంటే ఏమిటో పండితరాజు చెప్పినాడు. పండితరాజు మాటలకేమి గాని మా కాంతం ఏమన్నదో తెలుసునా? కిలకిలలాడుతూ ఉండే పిల్లలు, కిచకిచలాడుతూ ఉండే పిచ్చుకలు లేని ఇల్లు ఇల్లే కాదు అన్నది కాంతం. గృహిణి అంటే ఇల్లాగ ఉండాలి అని తెలుసుకో. చల్లగా చక్కగా ఇల్లు సర్దుకుపోయే నేర్పు, పిల్లలను కనే శక్తి ఎవరికి ఉంటుందో, ఎవరికి గృహాన్ని స్వర్గసీమగా చేయగల శక్తి సామర్థ్యాలు ఉంటాయో, ఎవరికి రసవిహీనమైన శోకపరితప్తమైన ఈ జీవితాన్ని సౌఖ్యావాహము సౌందర్యమయము చేయగల రాగహృదయం ఉంటుందో, ఎవరికి తన పిల్లల ఆటలలో శ్రీకృష్ణుని శైశవలీలలను చూడగల అనురక్తి ఉంటుందో, చమత్కార సంభాషణల చేతను, వినోద కలాపాల చేతను, కామక్రీడల చేతను ఎవరు భర్తను సంతోషపెట్టగలరో, ఎవరు గృహానికి కాంతిని శాంతిని ప్రసాదించి ఈ గృహాన్ని శ్రీరంగధామము చేయగలరో ఆమెయే సద్గృహిణి. ఎప్పుడూ మీ ఆవిడ అందాన్ని గురించి సూటిగా మాట్లాడకు. నీవు పొగుడుతున్నావని ఆవిడ ఇట్టే పట్టేస్తుంది. జానకి అందమైన పిల్లేనండి అంటుంది మీ ఆవిడ ఎప్పుడో మాటల సందర్భంలో. నీవు ఏమి అనవలనో తెలుసునా? ఆ, నా తలకాయ అందం, ఎర్రగా బుర్రగా ఉండగానే సరా, ముక్కు ముఖము చక్కగా ఉండొద్దు, కోటేరు పోసినట్టు ముక్కు, దీర్ఘమైన కేశపాశము, మృదుమధురమైన వాక్కు ఉండవలనే గాని రంగు ఒక్కటి ఉంటే సరా అను అంటూ మీ ఆవిడ వంక తృప్తితో చూడు. ఇవన్నీ మీ ఆవిడకు ఉన్నాయని నీకూ తెలుసు, మీ ఆవిడకూ తెలుసు. ఆ విధంగా మీ ఆవిడే చక్కనిది, రంగు లేకపోయినా అనే స్ఫురణ ఆమెకు కలుగు చెయ్యి. దీనినే ధ్వని అంటారు అలంకారికులు. కావ్యానికే కాదు, వాక్యానికి కూడా ధ్వని అందమే. అటువంటి వాక్యమే కావ్యము అన్నారు.
ధ్వనించటములోనే ఉంది సౌందర్యమంతా. మీ ఇంట్లో నీవు ధ్వనిస్తూ ఉంటావా బాబాయి అని నన్ను అడుగుతున్నావు కదూ. మా ఇంట్లో ధ్వని ఉంది గాని ఆ ధ్వని వేరు. నేను ధ్వనించను, మా ఆవిడే ధ్వనిస్తూ ఉంటుంది పొద్దుగూకులూను. ఆవిడే ధ్వనికారకురాలు. ధ్వనితత్వము మా కాంతానికి తెలిసినంతగా ఆనందవర్ధనుడికి అభినవ గుప్తుడికి తెలియదనే నా అభిప్రాయము. వైవాహిక జీవితం సుఖస్వప్నంలాగా గడిచిపోతుందని ఎప్పుడూ అనుకోవద్దు. అసలెందుకు పెళ్లి చేసుకున్నానా అని అనుకునే గడియలు కూడా ఉంటవి జీవితంలో. ఇది ఒక దుఃఖ స్వప్నమూ కాదు. అల్లాగా ఎప్పుడైనా అనిపిస్తే చటుక్కును మెలకువ తెచ్చుకుంటే ఆ దుఃఖ స్వప్నం అదృశ్యమవుతుంది. దాంపత్య జీవిత పరిణామ సౌఖ్యజనిత శాంతి సాధనకు ఒక్కటే మార్గం. ఏమిటా అంటే కొంపలో నీ మాట సాగాలని కలలోనైనా అనుకోకపోవటమే. ఆమెగారిదే హైకమాండు. ఇది అందరికీ తెలిసిన విషయమే. గృహ సామ్రాజ్యానికి ఆమె పట్టమహిషి. అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పోట్లాటలు ఉన్నంత మాత్రాన గార్హస్థ్య జీవిత మాధుర్యానికి లోటేమీ రాలేదు. ఈ చిట్టి తగవులే మధురిమలను చిలుకుతవి. మృదువు మనోహరము అయిన గులాబీ పువ్వు ముండ్ల పొదలో పెరుగుతున్నదా లేదా? అధమం రోజుకు 3 సార్లైనా భార్యను ముద్దు పెట్టుకుని ఆవిడ చాలా చక్కనిది అని నీవు అనుకుంటూ ఉన్నట్టు ఆమెకు అభిప్రాయం కలుగుచెయ్యి. ఈ విషయం ధ్వనింపచేయి. అది ఎట్లాగో తెలుసుకోవాలంటే ధ్వన్యాలోకమును తెలుగు చేసిన తిరువెంగళాచారి గారిని అడుగు. సాయంత్రము పెందలాడేరమ్మనా పిల్లెందుకంటున్నదో నీవు కాస్తైనా ఆలోచించావా? లేకపోతే ఎప్పుడు ఇంట్లోనే పడి ఉండమంటుంది, కాసేపు స్నేహితులతో కాలం గడిపితే ఈవిడిగారి సొమ్మేం పోయింది అని విసుక్కుని ఊరుకున్నావా? పిచ్చివాడా, ఆ పిల్ల నీ నిరంతర సామీప్య సంజనిత సంతృప్తిని అభిలషిస్తున్నది. అందుకే నిన్ను తొందరగా ఇంటికి రమ్మనటం. హృదయగతమైన ప్రేమను అంతకంటే విస్పష్టంగా, విశదంగా, వాచ్యంగా మన దేశంలో పుట్టిన ఏ ఇల్లాలూ చెప్పదు. నిన్ను విడిచి ఒక్క నిమిషమైనా ఉండలేను ప్రియుడా అని పాశ్చాత్య స్త్రీ పతితో అన్న మాటకు ఎంత విలువ ఉన్నదో దీనికి అంత విలువ ఉన్నది. బాబూ, కావ్యములోనైనా కాపురములోనైనా ధ్వని ఉండాలే. ఆ విషయం కాస్త విపులంగా చెబుతాను విను. కాపురంలో ఉండాల్సిన ధ్వనులు ఎన్ని రకాలో అవేమిటో వచ్చే భాగంలో విందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును దయచేసి అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. దాంపత్యోపనిషత్ మొదటి భాగం లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.